హలో అండి, welcome to ఇంటి వంట రుచులు. ఈరోజు నేను ఈ వీడియోలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మనందరికీ ఫేవరెట్ అయిన ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా మనకి ఫ్రూట్ సలాడ్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇక్కడ నేను ఫోర్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ లీటర్ మిల్క్. ఇలా ఫ్రూట్స్ అన్నీ బాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్ తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు పచ్చిపాలను యాడ్ చేసుకొని two tablespoon vanilla custard పౌడర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ అనేది ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ మిల్క్ పోసుకొని బాగా మరిగించాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించాలి.
ఇలా పాలు బాగా మరిగిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించాలి, షుగర్ కరిగేంత వరకు. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్న కస్టర్డ్ని అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అలాగే మరిగించాలి. చూసారు కదా, థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నింటినీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. Yummy and tasty fruit salad ready అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఇదే రెసిపీ మీరు యూస్ చేసి మీకు ఎలా వచ్చిందో ఈ వీడియో కింద మీరు నాకు కమెంట్ చేయండి.